మీ ఇంట్లో మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ డిగ్రీ అయిపోయి ఖాళీ కూర్చొని మీరు చెప్పిన మాట వింటలేదా, అది ఇది అంటున్నారా? అయితే ఓ పని చేయండి, వాళ్ళని వెంటనే అబ్రాడ్ చెప్పి పంపించేయండి. మొత్తం అన్ని పనులు నేర్చుకుంటారు. ఇంటి దగ్గర కూర్చుని స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చి ఊబర్, డోర్ డాష్, స్కిప్ అని ఇక్కడ డెలివరీ చేసి ఉంటాయి, అందులో జాబ్ చేస్తారు. పొద్దున్నే ఐదింటికి లేచిపోయి వాల్మార్ట్లో జాబ్ చేయడానికి వెళ్తారు. ఉం? కార్లు కొనుక్కుని ఈఎంఐలు కట్టి బాధ ఏంటో తెలుస్తుంది. ఎందుకంటే ప- వచ్చినోడు ప్రతి వాడు కారు కొనేస్తాడు స్టూడెంట్, వాడు ఈఎంఐ కట్టి బాధలు ఏంటో తెలుస్తాయి. ఉం? మోస్ట్గా మాస్టర్ చదవడానికి ఇక్కడికి వచ్చి మాస్టర్ షెఫ్ అయిపోతారు. నలభై ఏమో పాకం. అప్పట్లో మహాభారతంలో నలుడు అనేవాడు కు- వంట చేసాడు కదా, ఆయన మించిపోతారు ఇక్కడికి వచ్చేసి. ఆ? కూర కూరలో కూరలో కరివేపాకు లేక అన్ని పనుల్లో ఆరితేరిపోతారు. అంతే, ఒక్క దెబ్బకి రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి మీకు. అటు మాస్టర్స్ చేస్తాడు, అన్ని పనులు చేసుకుంటాడు. మీ.